ఇదిగోండి మా లగేజ్లన్నీ ప్యాక్ అయ్యి ఒకటొకటొకటొకటి అన్నీ హాల్లోకి వస్తున్నాయి. చెల్లి సూట్ కేస్, అమ్మ సూట్ కేస్, నా suit case, Saketh bag, Soumith bag, బాబాయ్ బ్యాగ్ అయితే ఇంకా రాలేదా?
ఇంకా రాలేదు. బాబాయ్ మామయ్య గారితో మాట్లాడు.
మామయ్య గారితో మాట్లాడుతున్నారు. ఇవన్నీ ఫుడ్, అవన్నీ వాటర్ బాటిల్స్ అక్కడ బాబాయ్ మామయ్యతో మాట్లాడుతున్నారు. సో అది చెల్లి రెడీ, ఎవ్రీబడి రెడీ. ఇదిగోండి పొద్దున్నే దీపారాధన కూడా చేసేసుకున్నాము ఊరెళ్ళే ముందు, ప్రయాణం అంత బాగా జరగాలని. పొద్దున్నే అంత స్నానాలు, పూజ, టిఫిన్లు అన్నీ అయిపోయినాయి. లగేజ్ ప్యాకింగ్ కూడా అయిపోయింది. Let's go.
బాబా వెళ్ళొస్తాను.
అంత మంచిగా జరిగేలా చూడు తండ్రి.
సాయి మా కూడా రా నాయనా. పిల్లల్లో పిల్లలుగా కలిసిపోయి రా.
ఇక్కడ చేప కూడా ఉంది, ఎందుకే అది అవసరం లేదు కదా. మధ్యాహ్నం అంటే రోడ్డు మధ్యలో, సారీ దారి మధ్యలో కారు ఆపి చాపేసి కూర్చొని, ఏ వద్దే బాబు, ఇయ్యే ఎలా పట్టిస్తామో తెలీదు.
మనం పెట్టుకుందామా?
ఇంతమంది శాలతీలు పట్టాలి, ఇన్ని లగేజ్లు పట్టాలి.
ఎందుకు ఫోల్డేసి ఇందులో పెట్టచ్చే.
ఫోల్డ్ చేసి పెట్టేస్తాం అది కూడా.
ఏ నా బ్యాగ్ ఇది ఇంపార్టెంట్.
ఇగో ఇందులో వేసాయి ఆ బిగ్ షాపర్లో.
ఏ అది చూడవే.
కాదే, వాళ్ళ ఆయన అమెరికా నుంచి, వాళ్ళ మరిది కెనడా నుంచి కాస్ట్లీ కాస్ట్లీ హ్యాండ్ బ్యాగులు తెస్తే,
ఇంకో చిన్న మరిది కూడా పంపించాడు, చింటూ కూడా పంపించాడు స్లింగ్ బ్యాగ్.
చింటూ కూడా హ్యాండ్ బ్యాగులు పంపించాడు.
చింటూ ఇక్కడే ఉన్నాడా?
అన్నీ పంపిస్తే అదన్నీ కాదని చూడండి,
275 రూపీస్.
స్ట్రీట్ షాపింగ్లో కొనుక్కున్న హ్యాండ్ బ్యాగ్ టింగ్ రంగాన్ని తగిలించుకుంది ఇది.
బెటాలియన్ అంతా చూడండి. షన్ను ఇట్రా, నీ బ్యాగ్ చూపించు.
షన్నుగడికి కూడా బ్యాగ్ ఉందా?
షన్ను బ్యాగ్.
అందరూ అన్నీ అన్నీ అడిగి తీసేసి
మరి నీ బ్యాగ్లో ఏముందిరా షన్ను?
అది బరువు ఉంది నాన్న.
అమ్మమ్మ బ్యాగ్ ఇవ్వరా నాన్న.
ఇగో ఇది అమ్మమ్మకి ఇవ్వు. ఆడు చూడు, అమ్మమ్మ బ్యాగ్ ఇవ్వరా అంటే పట్టుకుని వచ్చేస్తా.
వాడు ఇందాక ఓపెన్ చేసి చూసుకున్నాడు అందులో ఏమున్నాయో, నవ్వుకుంటున్నాడు.
అవునా?
వాడి ఉన్నాయి ఆహారం.
ట్రైన్ అట.
అదేలే పెట్టరే.
నా ఫోన్ జేబులో ఉంది.
తను చెప్పలేసుకోమ్మా.
అది నాదే. ఒక్క నిమిషం.
మొత్తం బెటాలియన్ అంతా కదిలింది. మళ్ళీ వస్తారు పైకి.
అయితే ఓకే.
బాబాయ్ ఫోన్ ఉంది కదా, మళ్ళీ వస్తారు.
అయితే నా ఫోన్ కూడా ఏడు.
ఇంకెందుకు తెచ్చేయండి లేకపోతే.
ఇది
ఇందులో చెల్లి ఎక్స్పర్ట్ అనమాట.
అదే దాని కారు అదే కదా, అందుకని దానికి తెలుసు ఎట్ట పెట్టాలి.
పైగా ఇలా కూడా లగేజ్ పెడతా ఉంటుంది అవి. ఆహా, వెరీ గుడ్.
అసలు కాదే చూడు, ముగ్గురు కరెక్ట్గా సరిపోయింది. ఆ సైజ్ కాబట్టి ఇంకొంచెం వేరే సైజ్ అయితే సరిపోయింది కదా.
ఇది నీది, ఇది నాది, అది దాంది.
అది నాది.
ఓకే పెట్టండి.
మరి
ఈ రౌండ్ బ్యాగ్ పడుతుందేమో పైన, ఒకసారి అంటే చేసి చూద్దాం.
పట్టేస్తాను.
ఏ
పట్టింది.
పట్టిందా?
ఇంకొక రౌండ్ బ్యాగ్ పెట్టేద్దాం.
అదా?
బాబాయ్ రౌండ్ బ్యాగ్.
నీకు రేర్ మిర్రర్ కనిపిస్తుందా బాబాయ్? మిడిల్ మిర్రర్ సైడ్కి పెట్టాలా? కూర్చొని చూసు.
దీనికి పర్లేదు, కెమెరాస్
కెమెరా ఉంది.
అందులో ఉందిగా
ఉన్నాయిగా.
అంటే కెమెరాలో చూడడం వచ్చు మనకి, మిర్రర్ అలవాటు కదా.
కెమెరా ఉంది. ఇంకా అటు ఇంకా పడతాయి.
అటు ఇంకో బ్యాగ్ పెట్టేద్దాం అయితే.
అదిగో నాది
రేర్
ఈ పిల్లోడు బ్యాగ్
జిప్పేసుకో,
మిర్రర్ కంప్లీట్ పెట్టుకోండి.
పెట్టేసాను.
నా జిప్పేసుకో.
కాదమ్మా, ఫోన్ తీసి ఫోల్డ్ చేస్తాం కదా, అందులో పెట్టేసి
ఫోల్డ్ చేస్తే అన్నీ పడతాయి.
ఫోల్డ్ చేయట్లే.
ఫోల్డ్ చేయట్లేదు. పిల్లలు ముగ్గురు ఒక దగ్గరే కూర్చుంటారు. ఒకళ్ళు వెనకాల కొంచెంసేపు, ఒకళ్ళు వెనకాల కొంచెంసేపు అంటే ఈతో పడదాం.
సరే,
వెనకాల ముగ్గురిని ఎక్కిచ్చేస్తే సరిపోతుంది. కావాలంటే బ్యాగ్లే మేము పెట్టుకుంటాం.
మధ్యలో పెట్టుకోండి అయితే.
కాలు దగ్గర పెట్టేసి.
ఆపేనా video?
Shannu, where are we going?
Yay!
Let's go.
Let's go!
Let's go.
Vacation time!
ఇగో
ఇలా సాలిడ్.
పిల్లలంతా చూడండి, బాబయ్య పిల్లలు
Hello.
Hello.
అవు హలో చెప్పండి ముగ్గురు.
హలో చెప్పండి, హాయ్.
హలో.
అమ్మో,
అబ్బు,
ఏంటి బాబా ఏదంటున్నావు?
పొద్దున్నే
మామూలుగా అల్లరి చేసిన వాళ్ళని 20 మందిని తీసుకెళ్ళిపోయారు పోలీసులు.
అవునా?
పిల్లల్ని
పొద్దున్న పేపర్లో వచ్చింది. బాబాయ్, నేను వెళ్ళేసరికి బాబాయ్ పేపర్ చదువుతా ఉన్నాడు. ఏంటి అని అనుకుంటే ఇదేనంట, 20 కిడ్స్ ని తీసుకెళ్ళిపోయారంట పోలీసులు.
పోలీసులా? అమ్మో, గోల్ చేశారనా?
అవును,
ఇప్పుడు కాదే, మనం అసలు యాదగిరిగుట్ట వెళ్తుంటే ఎంతమంది పోలీసులు ఉన్నారు?
ఆహా. అవును, చాలా మంది పోలీసులు.
మొత్తం దారి మొత్తం నువ్వు చూసావు కదా, మొత్తం పోలీసులే ఉన్నారు కదా మొన్న మనం టెంపుల్ కి వెళ్ళినప్పుడు.
మొన్న మనం టెంపుల్కి వెళ్ళినప్పుడు. అమ్మో,
ఫ్రంట్ సీట్లో
ఇదిగో ఇక్కడ మళ్ళీ వాటర్ వస్తున్నాయి.
కూర్చుని కనిపిస్తే చాలు తీసుకెళ్ళిపోతున్నారు.
కాల్ చేస్తే వినిపిస్తే తీసుకెళ్ళిపోతున్నారంట. మనం సైలెంట్ గా ఉందాం, ఓకే షన్ను?
ఫ్రంట్ కనిపించుకో, వెనకాలే ఉండు.
ये कौन सा फैमिली ड्रामा है? सब लोग एक से बढ़कर एक एक्टिंग कर रहे हैं क्या? एक बच्चे को डराने के लिए पूरा फैमिली।
ఏంటి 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 మన ఇద్దరం ట్రైన్లో వద్దామా?
నేను కూడా उसको समझ में नहीं आना चाहिए, तो इसलिए उसको हिंदी नहीं आता, इंग्लिश तो समझ में आ जाता है, इसलिए
తిరుపతిగా కారు వద్దా? వెళ్ళిపోదామా?
ఓహో
मुझे भी एक्टिंग करना पड़ रहा है। मैं भी हिंदी में बात कर रही हूँ।
అయ్యో రామా, ఒక అరపొట్టగాడి కోసం.
ఇగో ఈ హాఫ్ టికెట్ పిల్ల కోసం
ఎంతమంది పోలీసు బలగాలను
పోలీసు బలగాలు మోహరించారంట. అమ్మో,
ఇలా చూడండి, టోల్ గేట్ దగ్గర ఎన్ని కార్లు ఉన్నాయో, మొత్తం కార్లే కార్లు, కార్లే కార్లు.
అందరు ఎటు వెళ్తున్నారు షన్ను?
ఎటోళ్ళు అటు వెళ్ళిపోతున్నారు ఏంటి?
సమ్మర్ హాలిడేస్కి వెళ్తున్నారు అందరూ.
పంతంగి టోల్గేట్.
స్టార్ట్ అవ్వలేదు.
ఓకే.
సంధ్య గారి డ్రైవింగ్. ఏ మమ్మీ డ్రైవింగ్. సాకేత్ సౌమిత్ షన్ను అమ్మక్క డ్రైవింగ్ సూపర్.
పరువు తీసావు కదరా. ఒక్క మాట తోటి.
ఆపే ఆపే.
ఆపే.
ఇదిగోండి మా తుఫాను వెలిసింది. పడుకున్నాడు.
మా డ్రామా కూడా
గోల చేసి చేసి మొత్తానికి పడుకున్నాడు వీడు.
అందుకని మా డ్రామా ముగిసింది కదా.
ఒక అన్న మీద విరామం మొగలేదు, విరామం.
విరామం వచ్చింది.
ఒక అన్న మీద తల, ఒక అన్న మీద కాళ్ళు పెట్టి పడుకున్నాడు బుజ్జిగాడు. వాళ్ళ అమ్మ కూడా పడుకుంది.
వాళ్ళ అన్నలకి చాలా ఇష్టం అంటే.
Are you guys ready?
Ready.
Let's go. Driving మనం ఇప్పుడు మమ్మీ వాళ్ళ కార్ ఫస్ట్ టైం ఇప్పుడే డ్రైవ్ చేస్తున్నాను.
ఆన్ చేశానమ్మా. నీ డ్రైవింగ్ స్కిల్స్ చూపించమా.
ఇదే లైన్లో ఉంటాను. ఓకే.
వాళ్ళ పాప ఏమో అటు వెళ్ళొద్దు అటు వెళ్ళొద్దు అని చెప్తున్నాడు చూడండి.
స్పీడ్కి వెళ్ళిపోతాను అని వెళ్ళక ముందుకే.
ఇగో మమ్మీ, ఫాస్ట్ అండ్ ఫ్యూరియస్ లా వెళ్ళిపో.
Don't worry guys, be cool.
వాళ్ళ పాప ఏమో నన్ను వెనక్కి తోస్తాడు చూడండి.
నా డ్రైవింగ్ బాగుందా?
షన్ను అబ్బో అమ్మకి డ్రైవింగ్ బాగుంది అంటారు.
తుఫాన్ లేచింది. మరి దిగిపోతానన్నారా?
ఒరేయ్ సాకేష్ సౌమిత్, మమ్మీ డ్రైవింగ్ ఎలా ఉంది?
అన్నకి
బిస్కెట్ ఎవరా?
జై వీర హనుమాన్ కి
జై.
అదిగో జై జై.
ఎంత వెదరంతా కొండలు. విజయవాడ దగ్గరకు వచ్చాము బాబాయ్.
25.
25 కిలోమీటర్స్.
విజయవాడకు వచ్చాము. ఏం కావాలి విజయవాడలో మీకు?
మామిడి
పళ్ళు, చిన్న రసాలు.
చిన్న రసాలు ఫేమస్ దాంట్లో ఇక్కడ విజయవాడలో దొరుకుతాయి. ఎవరన్నా మన వాళ్ళు కనుక విజయవాడ ఆన్ the way వెళ్తుంటే, ఇక్కడ వాళ్ళందరికీ తెలుసులేండి, తెలియని వాళ్ళకి విజయవాడ దరిదాపులకు వస్తే కనుక చిన్న రసాలు దొరుకుతాయి, కొనుక్కోండి. చాలా టేస్ట్గా ఉంటాయి. మా ఫేవరెట్ మామిడి పళ్ళు.
ఫేవరెట్.
నా ఫేవరెట్ కాదు.
నిన్నేవిడ అల్లేదు కాడు అంట.
కాడు.
ఎవడు
ఎక్స్కవేటర్.
ఎక్స్కవేటరా?
అబ్బో ఈ ఎస్కవేటర్
ఉంది బొమ్మది.
ఆడికి కూడా ఉందంట, బొమ్మ ఉందంటండి, ఎస్కోవేటర్ అంట.
చెప్పాడు అందుకే పాపం.
Full clarity. వీళ్ళు చూడు చెంచుగురు కోసుకుంటున్నారు దారిలో ఆగి.
ఓ చింత చిగురు.
దోనబండ అంట.
పేరు అన్నమాట.
బ్రేకా?
బ్రేక్ బిస్కెట్.
ఇదిగో బ్రేక్ ఏంటి? బిస్కెట్స్. ఏ బాబాయ్ కూడానా?
ఇదే ఆల్అవుట్ వచ్చేది చూడు, ఆల్అవుట్ ఆడ తెలుసా?
తెలుసు, కప్పొచ్చి
బాబాయ్ ఇప్పుడు బిస్కెట్ పెడితే దాని అలా పక్క మళ్ళీ లోపల లాగేశాడు.
నేను చూడలేదు అయితే పెట్టుమని.
ఇది మళ్ళీ రీటేక్.
తినేస్తాడు ఒక నిమిషంలో.
బాబాయ్ ఎలా తిన్నాడు తెలుసా షన్ను? బాబాయ్ ఎలా తిన్నాడు తెలుసా?
షన్నుకు చూపించాలి.
కప్పలా తిన్నాడు.
విజయవాడకు వచ్చాం.
ఇప్పుడు కొంచెం ఎండ వచ్చింది, ఇప్పటివరకు ఎండలేదు.
విజయవాడలో వేడి.
విజయవాడ వచ్చాం కదా అంతే.
నో కొరకడం, మొత్తం బిస్కెట్ అంతా లపక్ ఒకేసారి
ఓన్లీ వన్స్ బస.
అందరూ కొరికి కొరికి తింటారు. అక్కడి నుంచి మొత్తం ఇవన్నీ మ్యాంగో షాప్సే మొత్తం అక్కడ వరకు. ఇంకా టర్నింగ్ ఉంది కదా అందుకు కనిపించట్లే. ఇవన్నీ మామిడి పళ్ళ షాప్లే. ఫుల్ చిన్న రసాలు, బంగినపల్లి ఉన్నాయి. దేనికోసం అయితే ఎదురు చూస్తున్నామో అది దొరికింది. విచ్చార్ చిన్న రసాలు చూడే సత్తున్నారు. ఇక్కడ అన్ని ఇలా మ్యాంగోసే ఉన్నాయి. ఇది విజయవాడలో ఎంటర్ అవ్వడానికన్నా ముందనమాట. ఇదిగోండి చిల్ల రసాలు. రేట్ ఎక్కువ చెప్పేస్తారు, డజన్ 300 అలా చెప్తున్నారు, కానీ 150కే ఇస్తున్నారు. అంటే నిన్న అమ్మ వాళ్ళు తీసుకున్నారన్నమాట, సో అందుకని అలాగా డజన్ 150 మనం బేరం ఆడి తీసుకున్నాం.
ఇలా మరసలు పెట్టుకుని అయ్యేం వద్దమ్మా, నిలబడ్డమ్మా.
కరువు ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకి పులిహోర పొట్లాలు ఇచ్చినట్టు మా అమ్మ ఎన్ని కాయలు కొని పెట్టిందో నాకు. నేను తిండి కూడా మానేసి ఏ తింటానేమో అమ్మ,
ఆ పాత మళ్ళీ ఆ పాత షాప్ దగ్గర కూడా కొంటాను నడు.
మళ్ళీ అక్కడ కూడా కొంటావు.
ఆ అమ్మాయి వచ్చేటప్పుడు వస్తాను అని చెప్పా. ఇక్కడ ఏదో చౌకగా ఉంటాయి అట్లా, కానీ పర్లేదు ఆ రేటే ఇచ్చాంగా.
చాలా ఒకటి పట్టుకో.
ఏ
ఆగిన వాళ్ళు అందరూ కూడా మా మ్యాంగోస్ కొనుక్కొని తీసుకెళ్తున్నారు. మన కారు అక్కడ ఉంది, రోడ్ క్రాస్ చేయాలి. జాగ్రత్త అమ్మా. ఇదిగోండి మా లంచ్ స్టార్ట్ అయింది. మా అమ్మ రాత్రే చద్దను తోడు పెట్టి రెడీ చేసి పెట్టింది.
పెరుగన్నం తోడు పెట్టి
దానిలో పచ్చడి వేసి స్పూన్ వేసి డబ్బాలు, ముందుకో డబ్బా వెనక్కో డబ్బా అని.
ఇదిగో
ఇదిగో అదో డబ్బా.
అది ఒకరు ఓపెన్ చేస్తే పేలిపోతాడు ఇంకా.
ఏమవ్వదు.
షన్ను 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 తింటున్నావా?
కాయలు తీసుకున్నాను, కడిగేసి ఇక్కడి నుంచే తినడం స్టార్ట్.
మేమేమో పెరుగన్నం తింటుంటే అది చూడండి, పెరుగు విరోధి ఆ పిల్ల,
విరోధి అంట, మేము అజాత శత్రువులం.
విరోధి. పైగా 2 మామిడి పళ్ళు ఇచ్చుకుంది.
ఈ చేయి కాలేదు, లేకపోతే ఈ రెండు కడుక్కున్నాక మళ్ళీ ఇంకో రెండు కడుగుతా, ఓ నాలుగు పెట్టుకుంటా.
ఆ కలర్ చూడు,
ఇది చూడు, ఏడోడు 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 పెట్టుకుంది.
వాళ్ళిద్దరు చూడండి,
నేను అక్కడ పెట్టుకున్నా.
అక్కడైతే పడిపోద్దని ఇక్కడ పెట్టుకుందంట.
అక్కడ పెట్టు, అక్కడ పెట్టు.
పట్టుకో, ఇక్కడ పెట్టినా పెట్టా.
మేమేమో పెరుగన్నం తిన్నాము. పిల్లలు కూడా 4 ముద్దలు పెరుగన్నం తినేసి అప్పుడు మ్యాంగో తినమన్నాను.
అగో వాడు
వీళ్ళిద్దరూ మాత్రం వేరే విజృంభణ మ్యాంగోస్కి. సూపరా, ఎలా ఉన్నాయమ్మా?
బాగుంది.
నూజివీడు రసాలు మరి కలరే చూసా
నాకు పిల్ల చేస్తూ, నాకు పిల్ల చేస్తూ.
గోల్డెన్.
నాన్న. త్వరగా తినేసి మ్యాంగో తినండి. ఏమే మీరు తింటంటే నాకు కూడా తినాలనిపిస్తుంది.
తిను.
నీ పక్కనే ఉంది కవరు.
నా పక్కనే ఉంది తెలుసు అమ్మా. ఇదిగోండి, welcome to Vijayawada.
వచ్చేసాం Vijayawada.
విజయవాడలోకి వచ్చేసాం.
Enter the dragon.
Vijayawada వస్తే మన ఊరు వచ్చేసినట్టు లెక్క అనుకుంటాం, కానీ ఇక్కడికి చాలా దూరం.
అలా అనిపిస్తుంది, కానీ చాలా దూరం అనుకోండి.
200 kilometers ఉంటుందా బాబాయ్?
నా జిమ్మ తిరుగుతున్నా.
విజయవాడ నుంచా? ఏ లేదు, 130.
130 అనా?
గట్టిగా మాట్లాడితే గుడివాడ నుంచి వెళ్తే 100,
130 కిలోమీటర్స్ అండి ఇక్కడి నుంచి.
కానీ మనం లోసర్ నుంచి వెళ్తాం కదా.
ఓకే.
మనకి హైవే మీదుగా రోడ్డు బాగుంటుందని ఇటు వెళ్ళిపోతాం మనం. నీళ్ళు ఇదిగో నాన్న కనకదుర్గమ్మ గుడి. అటుకెళ్తే గోపురం కూడా కనిపిస్తుంది.
నాకు కనిపించింది.
నీకు కూడా కనిపించిందా?
అబ్బో నాకు కూడా కనిపించింది.
చెప్పు, ఓం శ్రీ మాత్రే నమః అని చెప్పు.
ఇక్కడ నుంచి కనిపించింది నాకు.
సరే నాన్న, దండం పెట్టు.
సరే, ఓం శ్రీ మాత్రే నమః చెప్పమ్మా.
ఓం శ్రీమాత్రే నమః.
ఓ.
సాగర్ సంపత్ మీరు కూడా చెప్పండి.
అమ్మా దుర్గమ్మ తల్లి, వెళ్ళేటప్పుడు చెప్పానుగా వెళ్తున్నానని, ఇదిగో మళ్ళీ వచ్చాం తల్లి. నా తల్లి అదిగో అక్కడ గుడి చూసారా?
అదిగో అదిగో అది అది చూడు.
బిల్డింగ్ పైన
వెనక గోల్డ్ గోపురం కనిపిస్తుంది చూడు, అందులో అమ్మవారు ఉంటారు.
గోల్డ్ కలర్ లో అది
ఇటు చూడండి, ఇటేమో కృష్ణానది ఉంటుంది,
ఇదిగో ఇటు సైడ్ చూడు, రైట్ సైడ్
కృష్ణా రివర్ అదేంటి
రివర్.
రివర్ డ్యామ్ కూడా ఉంటది.
ఎండిపోయింది, ఎండిపోయింది రివర్.
అది డ్యామ్.
ఇది
అటు సైడ్ ఉంటది నాన్న వాటర్, అటు సైడ్
వాటర్ అట.
ఇప్పుడు బ్యారికేడ్స్ ఇలా క్లోజ్ చేస్తుంది చూడు డ్యామ్ అంతా.
ఉంటది బ్యారేజ్ అవుతుంది.
రైట్ now మనం ఎక్కడ ఉన్నాం బాబాయ్? మచిలీపట్నం దాటేసాం కదా, వెళ్ళలేదా ఇంకా?
వెళ్ళలేదు, ఇంకా దాట్లా దగ్గరలో ఉంది. చిలకలపూడి వెళ్దామా ప్రేమ?
అవును, చిలకలపూడి వెళ్దామా ఒకసారి?
చిలకలపూడి వెళ్దామా షన్ను?
నాకు చిలుకలు కావాలి.
చిలకలు కావాలా నీకా?
ఏంటి?
కాదే, అదే ఎందులో
ఏం చేస్తావు చిలకని?
చూస్తా.
లిటిల్ సోల్జర్స్ లో మీకన్నా 2 పందుల్ని పెంచుకోవడం మేలు అంటే నాకు పంది కావాలి. అలాగే ఇటు చిలకలపూడి వెళ్దామంటే నాకు చిలకలు కావాలి. ఒరే మన ఇంట్లో బోల్డ్ అని ఉన్నాయి రా, రోజు వస్తాయి.
చిలకలు కావాలంట. అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో బోల్డ్ చిలకలు ఉన్నాయి, 100 100 చిలకలు ఉన్నాయి. ఓకేనా?
ఓహో, ఈడిప్పుడు చిలకలు అన్నది అందుక చిలకలపూడి వెళ్దాము అన్నామని చిలకలు అని అడిగాడు. అబ్బో,
ఏమే పాప నీ ఉన్నాడు చూడు,
చూసావా?
చూసావా?
అందులో పాయింట్ ఏది ఉంటే అది
అది తీస్తాడు.
ఆ నాకు
తీసుకొస్తాడు బాబు.
నువ్వు అది
అర్థం కాలేదు ఒక నిమిషం, ఈడెందుకు సడన్ గా చిలకలు అడుగుతున్నాడు అని.
చూసా, నాకు అర్థమైపోయింది.
చిలకలు నీకు సావాస దోషం, వారం రోజులు ఉండేసరికి వాడు ఏం భాష అన్ని నీకు అర్థమైపోయింది.
వారం రోజులు ఉన్నా
ఆడి thought thinking processes you got clarity.
వాడి process you know.
ఇంకోటి ఉంటుంది.
టెంపుల్లో కానీ 4ంటికి కానీ తీయరు షాప్.
ఇదిగోండి మా సైడ్ ప్రాంతంలోకి ఎంటర్ అయ్యాము అనడానికి సూచకంగా అన్ని కొబ్బరి చెట్లే ఉంటాయి ఇటు సైడ్.
అయిపోయాయి.
బిస్కెట్ నానా.
ఏమి పెట్టు.
పోయాయా ఏమైపోయాయా వాడికి తెలియాలి.
ఇదిగోండి మొత్తం కొబ్బరి చెట్లు కొబ్బరి చెట్లు కొబ్బరి చెట్లు. అదిగోండి ఎంటర్ అయిపోయాం మన ఊరికి. జస్ట్ ఒక 5 కిలోమీటర్సా బాబాయ్?
అంతే.
అంతే, 5 కిలోమీటర్స్ దూరంలో ఉన్నాం. ఎటు చూసినా మొత్తం గ్రీనరీయే కనిపిస్తూ ఉంటది మీకు కదమ్మా.
కొబ్బరి చెట్లు, రొయ్యల చెరువులు, చేపల చెరువులు ఉంటాయి.
కొబ్బరి చెట్లు. యా ఓకే సాగర్
పచ్చగా ఉంటుంది మీకు.
అంతే
సమత్ పిలాడే
ఓకే తాత
తాత
తాతా మేము వస్తున్నాం. అమ్మ ఈడు కూడా అరుస్తున్నాడే చిన్న.
చేస్తా.
మావుళ్ళమ్మరా, ఇదిగోండి మావుళ్ళమ్మ టెంపుల్.
మా వాళ్ళమ్మ తల్లి మేము వచ్చేసాం.
వాళ్ళమ్మ తల్లి నేను వచ్చేసా.
మామల తల్లి మేము వచ్చేసాము త్వరగా.
త్వరగా అంట,
వచ్చేసావా?
త్వరగానే వచ్చారు.
మామిడి తల్లి
మామిడి తల్లి కాదురా, మావుళ్ళమ్మ తల్లి.
ఆవిడ పేరు మామిడి తల్లేరా అసలు.
మామలమ్మ తల్లి మేము త్వరగా.
మామిళ్ళ అమ్మ, మామిళ్ళ మామిడికాయ తోటలు ఉన్నాయి.
వచ్చావా?
ఇగో షన్ను ఎక్కడికి వచ్చాం?
టెంపుల్
చూ టెంపుల్. ఏ గుడి? మన శివయ్య గుడి.
శివయ్యా
శివయ్య మేము
శివయ్య మేము వచ్చేసా.
నేను వచ్చేసాం.
శివయ్య మేము
వచ్చేసాం. శివయ్య
శివయ్య
మేము వచ్చేసాం.
శివయ్య మేము వచ్చేసాం త్వరగా.
త్వరగా
ఆయనకు కూడా త్వరగా వచ్చేసావని చెప్తావారా నువ్వు?
ఏ మాట మార్చడం మా ఇంట వంటలేదు, త్వరగా వచ్చామంటే త్వరగా.
త్వరగా వచ్చావు అంతే.